ప్రాణాయామం ఏమవుతుందంటే మనను కూల్ చేస్తుంది. మనకు పంచభూతాల్లోనే అన్నీ ఉన్నాయి. పలకండి.
సర్వే భవంతు సుఖినః.
ప్రాణాయామ, భ్రమరి, భ్రమరి చెవులు, భ్రమరి ప్రాణాయామ. చెవులు చూడండి ఒకసారి, ఒకసారి చూడండి ఒకసారి. ప్రాణాయామంలో మనం ఏం చేస్తాం? మీరు నేలకని ఇలా హోల్డ్ చేసి తీసుకోవాలి. చూపండి, చూపండి. మన కనురెప్పను లాక్ చేయండి, పెదాలు మూసేయండి. ఇప్పుడు ముక్కుతో శ్వాస తీసుకోండి, మూలగండి. చేయండి. కొంచెం ధ్యానం చేద్దాం, అంతర్ముఖులం అవుదాం. మన లోపల ఏం జరుగుతుందో గమనిస్తాం. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదిలేయండి. ఇంకొక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదిలేయండి. చుట్టుపక్కల వినిపిస్తున్న శబ్దాలను గ్రహించండి. ఒక దీర్ఘమైన అందరూ అరచేతులు తొడల మీద పెట్టుకోవాలి, కొంచెం పైకి లేపారు బయటికి. కళ్ళు తెరవండి ఒకసారి. వెతుకుతున్నాం పోలీస్ లాగా. నిదానం కళ్ళు తెరవండి. ఇప్పుడు మన కనురెప్పను లాక్ చేయండి, పెదాలు మూసేయండి. ఇప్పుడు ముక్కుతో శ్వాస తీసుకోండి, మూలగండి.
ఇబ్బంది అయినప్పుడు దాన్ని బాడీ సహకరించేంత వరకే మనం చేస్తాం.
ఇంకొక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. మీ ఆలోచనలు గమనించండి, అన్నింటినీ స్వీకరించండి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదిలేయండి.
అన్ని ఆలోచనలు రానియండి, వ్యతిరేకించొద్దు. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదిలేయండి. అలాగే మీ భావాలను గమనించండి. మన కనురెప్పలను లాక్ చేయండి, పెదాలు మూసేయండి. ఇప్పుడు ముక్కుతో శ్వాస తీసుకోండి, మూలగండి. ప్రాణాయామ. మన మనసు ప్రశాంతంగా ఉండాలి, మనం బాగుండాలి, అన్నీ బాగుండాలంటే ఈ ప్రాణాయామ మనకెంతగానో ఉపయోగపడుతుంది. ప్రాణ లెవెల్స్ పెంచుతుంది.
ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరొకసారి thank you చెప్తూ, ఖచ్చితంగా మనమే కాకుండా ప్రజల్ని కూడా మోటివేట్ చేసి ఇక్కడికి తీసుకురావాలి అనేది రాష్ట్ర ప్రభుత్వ, దేశ ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన. ఎందుకు అంటే యోగా చేయడం ద్వారా మానసిక సమస్యలన్నీ తీరిపోయి మనం ఆరోగ్యంగా ఉంటామనేది ప్రధాన ఉద్దేశం. సో హెల్తీ ప్రతి ఒక్కరూ యోగా ప్రాక్టీస్ చేయాలనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఇన్వాల్వ్ కండి. దీన్ని దయచేసి పొద్దున 6కే రావాలంటే 5కు లేవాలి అనేది పక్కన పెట్టేసి, 5కు లేవడం వల్ల వచ్చే ప్రయోజనాలను మనం గుర్తుపెట్టుకొని అందరూ లేచి ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలి. మా మెంబర్స్ ఇప్పుడు చాలామంది వచ్చారు, ఇంకా రావాలి. కనీసం ఒక 500-600 మందితో మనం ఈ రాబోయే 25 రోజులు ఇక్కడ కండక్ట్ చేయాలి. ప్రజల్ని కూడా మోటివేట్ చేయాలి. ఖచ్చితంగా మనం వచ్చేటట్టు ఇందాక గురువు గారు చెప్పినట్టుగా యోగా మ్యాట్ ఒకటి, తర్వాత ఒక వాటర్ బాటిల్ అన్నీ తీసుకొని వస్తే యోగా కార్యక్రమాలు చేస్తాం. సో కాబట్టి ఇక్కడ పార్కుకు వస్తున్న ప్రజలు కానీ, ఇక్కడ వయోభేదం కూడా ఏం లేదు. 6 సంవత్సరాల నుంచి 70, 75 ఏళ్ళు, 80 ఏళ్ళ వరకు కూడా మనం యోగా ప్రాక్టీస్ చేయొచ్చు. అలాగే దీంట్లో లింగభేదం లేదు. అలాగే దీంట్లో